గత రెండు రోజుల క్రితం పొద్దుటూరు కౌన్సిల్ సమావేశాలు జరగడం జరిగింది అందులో అందరికి తెలిసిన విషయమే చైర్పర్సన్ ఉండగా కమిషన్ గారు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది అక్కడ వైసీపీ కౌన్సిలర్లు కానీ కాంగ్రెస్ కౌన్సిలర్ కానీ నేను ఆ సభ జరగాల్సిందే ప్రజా సమస్యల మీద చర్చ జరగాల్సిందే అని చెప్పి ఆ రోజు పట్టుపట్టి అక్కడే ఉండడం జరిగింది మన పొద్దుటూరు ఎమ్మెల్యే గారు నిందాల రెడ్డి గారు ఆ సభకు ఆ సమావేశానికి చట్టబద్ధత లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అసలు ఆ కౌన్సిల్ చట్టబద్ధత గురించి మీరు చెప్పడానికి మీకు ఎటువంటి హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు కౌన్సిల్ సమావేశం అంటే చైర్పర్సన్ సర్వాధికారాలు ఉంటాయి ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహించాలంటే ఏం కావాలి కోరం కావాలి కోరం అంటే వన్ థర్డ్ ఆఫ్ ద కౌన్సిలర్స్ మనకు నలుగురు కౌన్సిల్ ఉన్నారు కాబట్టి అందులో వన్ థర్డ్ మెజార్టీ చూసుకుంటే పద్నాలుగు మంది కౌన్సిల్ కావాలి సభ నిర్వహించడానికి చైర్ పర్సన్ ఉండాలా చైర్ పర్సన్ ఉన్నారు ఇరవై రెండు మంది కౌన్సిల్ అక్కడ ఉన్నారు అధికారులు లేరు కాబట్టి అది వాయిదా పడింది వాయిదా కూడా పడలేదు డిలే అయ్యింది అంతేగాని చట్టబద్ధత గురించి మాట్లాడడానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీరు కేవలం ఎక్సఫీషియో మెంబర్ ఎక్స్అఫీ మెంబర్ అంటే గౌరవంగా ఆ సభలో కూర్చోవడానికి నియమించిన చైర్ అది అక్కడ మీరు శాసనాలు చేసే అధికారం మీకు కూడా లేదు ఎమ్మెల్యే గారికి కానీ ఈరోజు అది చట్టబద్ధత లేదని చెప్పి మీరు వ్యాఖ్యానించడం ఎంతవరకు స్వభావం అంటే ప్రొద్దుటూరులో అభివృద్ధి పనులు జరగకూడదా ప్రొద్దుటూరులో ప్రజల సమస్యల గురించి చర్చ జరగకూడదా చెప్పండి దీనికి సమాధానం చెప్పండి ఇక్కడ సభ్యులు ఉన్నారు దానికి తోడు మీరు ఏం చెప్తారు మతిమనాడి కమిషనర్ గారిని పిలిపించుకొని సభ నిర్వహించారంట బతుకు ఏం లేదు సార్ ఇక్కడ స్వయంగా ఆర్టీ అలంతవును వారికి కాల్ చేసి కమిషనర్ గురించి కంప్లైంట్ చేశాం ఇక్కడ కౌన్సిల్ ఉండగా చైర్పర్సన్ ఉండగా చెప్పా పెట్టకుండా ఈ సభ నుంచి వెళ్ళిపోవడం కరెక్టా రాంగా అని చెప్పి ఆయన అడగడం జరిగింది ఆర్టీ గారు ఒకే సమాధానం చెప్పారు లేదు అలా చేయకూడదు అది చట్ట వ్యతిరేకం అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత మేము డిమాండ్ చేస్తాం రాజ్యాంగబద్ధంగా ఉన్న మా హక్కుని వినియోగించుకున్నాం సార్ మీరు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి కమిషనర్ గారిని ఇక్కడ పంపించాలి మీరు సభ నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తే కమిషనర్ గారు ఆ రోజు వచ్చి సభలో కూర్చోవడం జరిగింది దీన్ని ఎమ్మెల్యే గారు బతిమలాన్ని చెప్పి చెప్పడం ఇది వారి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం అయినా కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సవాబు మా మాజీ ఎమ్మెల్యే ఆ రోజు రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారు మున్సిపల్ లిమిట్స్ లో సంబంధించిన అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేస్తా ఉంటే ఈ రోజునవరిగిన ఎమ్మెల్యే నంద్యాల వరద రెడ్డి గారు ఏం పని నీకు ఎప్పుడు మున్సిపాలిటీలకు మున్సిపాలిటీ పనులకు నువ్వు తిరుగుతూ ఉంటావు చైర్మన్ కు కౌన్సిల్ వదిలేయాలా ఏది వరలో నువ్వు నీకేం పని మున్సిపాలిటీలో ఏ జోక్యం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఆ మాటలు చెప్పిన ఈ రోజు ఎమ్మెల్యే గారు మీరు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను ఆ రోజు ఎమ్మెల్యే అనేవాళ్ళు అతను మున్సిపాలిటీ విషయాల్లో జోక్యం ఈ ఈరోజు సభల్లో కూడా మీరు జోక్యం చేసుకొని చట్టబద్ధత లేదని చెప్పేసి ఇట్లా చెప్పడం ఎంతవరకు సబబు ఎందుక ఇదన్ని వదిలేయండి పొద్దుటూరు రావాల్సిన అభివృద్ధి పనులు చూడండి మీరు మీరు ఎమ్మెల్యేగా పదహారు నెలల్లో తొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేశారు ఎన్ని నిధులు తీసుకొచ్చారు ఇప్పటికన్నా ఒక్క పనున్న పూర్తి చేశారా పదహారు నెలల కాలంలో తొద్దుటూరు మున్సిపాలిటీలో ఒక్క పనన్న పూర్తి చేశారా ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులను తీసుకొచ్చారా అనేక సమస్యలు అనేక సమస్యలు పొద్దుటూరులో మంచినీటి పైప్ లైన్ గురించి మాట్లాడండి పారిశుద్ధ్యం గురించి మాట్లాడండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడండి రావేశ్వరం బ్రిడ్జ్ గురించి మాట్లాడండి ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మాట్లాడండి ఉద్యోగాల గురించి మాట్లాడండి సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి కూటమి ప్రభుత్వం ఏం సాధించేసిందని చెప్పి మీరు ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ సూపర్ సక్సెస్ అంటున్నారు నిరుద్యోగ వృద్ధి ఇస్తామన్నారు ప్రతి యువకుడికి నిరుద్యోగ వృద్ధి ఇస్తామన్నారు లక్షల ఉద్యోగాలు తీసుకొస్తామని చెప్పారు లక్షల ఉద్యోగాలు మీరు ఏమైనా తీసుకొచ్చారా ఉద్యోగం లేని యువతకు మీరు నిరుద్యోగ వృత్తి ఇచ్చినారా ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చినారా తల్లికి వందన ఎంతమంది పిల్లలు ఉంటే మందికి ఇస్తామని చెప్పి ఇరవై లక్షల మంది కోత పెట్టారు ఇదేనా మీరు చేసింది గ్యాస్ సిలిండర్ అని చెప్పి తూతూ మంత్రంగా పది మందిలో ఒకరికో ఇద్దరికో ఇచ్చి కార్యక్రమం అయిపోయిందని చెప్పడం ఇదా మీ సూపర్ సిక్స్ మీ సూపర్ సక్సెస్ దీని గురించి మాట్లాడండి ఎమ్మెల్యే వారు పొద్దుటూరు పట్టణానికి పొద్దుటూరు నియోజకవర్గానికి ఏం కావాలో దాని గురించి ఆలోచించండి ఒకవైపు యూరియా లేకుండా అగజాట్లు పడతా ఉన్నారు రైతులు యూరియా లేదని చెప్పి మందులు లేవని చెప్పి ఎంత కష్టాలు పడుతున్నారో చూడండి దీని గురించి మాట్లాడకుండా చిన్న చిన్న విషయాలు దాని గురించి పట్టించుకుంటూ మీ స్థాయికి చిన్న విషయాలు ఇవి కౌన్సిల్ సమావేశాల్లో మీరు ఇలా జోక్యం చేసుకొని దీన్ని వాయిదా వేయడము చట్ట లేదని చెప్పి వాయిదా వేయడం క్యాన్సిల్ చేయడం ఎంతవరకు సొలబు ఒకవేళ రెండు మూడు రోజులు ఒకవేళ వాయిదా పడింటే ఎగ్జిబిషన్ టెండర్ కూడా జరిగేది కాదు ఇది ఎంతవరకు సొలబు